నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో బుధవారం నాడు గ్రామసభ నిర్వహించారు. ఈ సమావేశానికి గ్రామ సర్పంచ్ బైరి విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఈవో సుబ్బారావు, సచివాలయం సిబ్బంది, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజల సమక్షంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రుద్రవరం గ్రామ పంచాయతీ ఈవో సుబ్బారావు మాట్లాడుతూ, మన జాతిపిత మహాత్మా గాంధీ నీతి నిజాయితీలతో తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం జీవితాంతం బ్రతికినటువంటి మహోన్నతమైన వ్యక్తి జన్మదినం సందర్భంగా ఈరోజు మన గ్రామంలో గ్రామసభ నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ గ్రామ సభలో మనమందరము ఆ మహాత్ముని ఆదర్శంగా తీసుకొని మన గ్రామాన్ని కూడా స్వచ్ఛమైన గ్రామంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన కొనియాడారు. స్వచ్ఛత ఈ కార్యక్రమంలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం గ్రామంలో పారిశుద్ధ్యం కోసము తడి చెత్త మరియు పొడి చెత్త వేసుకొనుటకు గ్రామంలోని 2500 గృహాలకు చెత్త బుట్టలు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా పంచాయతీ ఈవో సుబ్బారావు తెలిపారు.
గ్రామ ప్రజల సమక్షంలో ఈ పనులు ఐడెంటిఫై చేయడం జరిగింది. 2005-2006 ఆర్థిక సంవత్సరంకు సంబంధించిన రుద్రవరం గ్రామ పంచాయతీ పనులన్నీ చేపట్టడం జరుగుతుంది. అందులో ఈ గ్రామ పంచాయతీలో ముఖ్యంగా ఉపాధి కూలీలు ఎక్కువ. అందరూ ఇక్కడ గ్రామంలో రైతులు పనులు చేసుకునే వాళ్ళు, కాలువ పనులు, సప్లై ఛానల్స్, సీసీ రోడ్లు, సీసీ లైన్స్, వివిధ పనులన్నీ ఈ ఉపాధి మీదనే ఆధారపడే రుద్రవరం గ్రామ పంచాయతీ ప్రజలకు ఈ ఎన్ఆర్జిఎస్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ గ్రామ పంచాయతీలో అన్ని పనులను గుర్తించి ప్రజల సమక్షంలోనే ఏర్పాటు చేయడం జరిగింది.
అదొకటి సార్, ఇప్పుడు డస్ట్బిన్స్ పొడి చెత్త తడి చెత్త అనేది వచ్చినాయి కదా.
ఈ గ్రామ పంచాయతీ రుద్రవరం గ్రామ పంచాయతీలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్జిఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా పొడి చెత్త, తడి చెత్త డబ్బాలు గ్రామ పంచాయతీ ద్వారా పంపిణీ చేయుటకు ఏర్పాటు చేయటం మాకు స్టాకు గ్రామ మండలం ఎండిఓ ద్వారా మా గ్రామ పంచాయతీకి డబ్బాలు వచ్చినాయి.
అదే.
ప్రతి ఒక్క ఇంటికి పొడి చెత్త, తడి చెత్త. ఇంతకుముందు ఉండే రిక్షాలను మరమ్మతులు చేయించి ప్రతి ఒక్క ఇంటికి గ్రీన్ అంబాసిడర్ 250 ఇండ్లు, ఒక గ్రీన్ అంబాసిడర్కు 250 ఇండ్లు వాళ్ళు కేటాయించిన ఇళ్ళల్లో కంపల్సరీగా పొడి చెత్త, తడి చెత్త సేకరించడం, అది దూర ప్రాంతంలోకి తరలించడం, దాన్ని ఎరువుగా ఏర్పాటు చేయుటకు గ్రామ పంచాయతీ వివిధ రకాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేక ఈ గ్రామ పంచాయతీలో సుమారు 2500 ఇండ్లు ఉన్నాయి. 2500 ఇండ్లను కూడా కంపల్సరిగా డైలీ చెత్త సేకరణ చేస్తాం. గ్రామ పంచాయతీ ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయం సంబంధించిన వాళ్ళు కాబట్టి ఈ ఎరువులు కూడా చాలా ఇష్టపడతారు. కావున ఈ గ్రామ పంచాయతీలో చెత్త సేకరించి ఆ డంపింగ్ యార్డ్కు తరలించి దాని ద్వారా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ద్వారా తొందరలోనే దీనికి షెడ్డు లేదు, దాన్ని కూడా షెడ్డు స్థలంలోకి సేకరించి షెడ్డు నిర్మాణం కూడా ఈ సంవత్సరం చేపట్టాలని గౌరవనీయులైన ఎండిఓ గారు కూడా మాకు గత మీటింగ్లో తెలియజేశారు. ఆ పనులు కూడా తొందరలోనే ఎన్ఆర్జిఎస్ ద్వారా చేపడతారు.
Okay sir.